Friends, welcome back to Veeru Prank 01. మనం ఇప్పుడు చేయబోయే వీడియో వాటర్ ప్రాంక్ వీడియో. దీన్ని ఎట్లా చేస్తామనేది చెప్పడం కన్నా చూస్తేనే బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నాలుగు బెలూన్స్లు తీసుకోబోతున్నాం. ఇక ఒక మూడు దాంట్లో వాటర్ నింపుతాం, ఒక దాంట్లో ఫ్లవర్ వేద్దాం. ఈ వీడియో అర్థం కావాలంటే లాస్ట్ వరకు చూడాల్సిందే.
అవును.
వాటర్ అయితే నింపేసిన సగం. చాలు, చాలు. ఇక దీన్ని కట్టేయాలి. టమాటర్ పైన అయితే ముడి కట్టేసిన. ఇక మూడు బెలూన్స్ గిట్లనే తయారు చేస్తున్నా. ఇది పట్టుకోరా.
A few moments later.
దీంట్లో మూడు దాంట్లో అయితే నీళ్లు నింపేసినాం. ఇక ఇంకో బెలూన్ ఉంది, దీంట్లో ఫ్లవర్ నింపుదాం. చూడండి, ఫస్ట్ అయితే పూలు తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే పూలు తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్, చూడండి. తర్వాత బెలూన్స్లో వేద్దాం. ఇక పూలు తెంపుకున్నాం, ఇక బెలూన్స్లో వేద్దాం. ఇక పూలు వేసుకుంటున్నాం, ఇక వేస్తున్నాం చూడండి. ఈ వీడియో అర్థం కావాలంటే మరి మొత్తం ఫుల్ వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థం అవుతుంది. ఎవ్వరు మిస్ కాకండి, ఫుల్ లాస్ట్ వరకు చూడండి.
సగం సగం అయింది.
ఇక ఆపేసి అయినాయి. మూడు దాంట్లో వాటర్ నింపినాం, ఒక దాంట్లో ఫ్లవర్ వేసినాం. పిలుద్దాం చూడండి ఇక.
నారా.
రారా ఇటు.
ఇటు రారా పోడా.
అరే నీకు ఒక ఛాలెంజ్ ఇస్తాం. ఛాలెంజ్ ఏంటంటే ఇలా ఫ్లవర్ ఉన్న బెలూన్స్ కొడితే 1000 రూపాయలు, ఫ్లవర్ లేని దాన్ని కొడితే ఒక్క రూపాయి కూడా రాదు. ఓకేనా?
ఓకే.
అలా వీడియోలో చెప్పు ఇట్లా ఛాలెంజ్. ఓకే
ఛాలెంజ్ చేస్తున్నావు గాయస్.
గాయస్ కాదురా, ఒకసారి డన్ అని. ఓకే,
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
నేను మంచిగా చెప్తే వినండి. మూడు నాలుగు బెలూన్స్ తీసుకున్నాం ఇక. దీంట్లో ఏమో మూడు బెలూన్స్లో వాటర్ ఉన్నాయి, ఒక బెలూన్స్లో ఏమో ఫ్లవర్ ఉంది.
ఫ్లవర్ ఉన్నది
ఆ ఫ్లవర్ ఉన్న దాన్ని ఫస్ట్ ఛాన్స్లో పలగొడితే 1000 రూపాయలు, సెకండ్ ఛాన్స్లో పలగొడితే 200, మూడో ఛాన్స్ పలగొడితే
50 రూపాయలు.
50 రూపాయలు. ఏ ఛాన్స్లో పలగొట్టకపోతే ఓడిపోయినట్టు. సరేనా?
ఓకేనా?
సరే,
ఓకే,
ఓకే,
ఓకే.
సరే స్టార్ట్ ఇక. Challenge start.
one పెన్నిస్ ఉన్నదా?
ఉంది.
ఫస్ట్ బెలూన్ కొట్టు.
చెప్పింది.
కానీ ఒక కండిషన్, వాటర్ బెలూన్ కింద ఉండే పలగొట్టాలి.
బెలూన్ కింద ఉండే వాళ్ళ కొట్టాలి.
కింద
ఇంకా కింద
ఫస్ట్ ఛాన్స్ ఓడిపోయిండు గాయస్.
ఓడిపోయింది గాయస్, ఫస్ట్ ఛాన్స్ ఇప్పుడు.
ఇక సెకండ్ ఛాన్స్ ఇద్దాం.
సెకండ్ ఛాయిస్. ఏ 3 బెలూన్స్లో ఏ బెలూన్స్లో వాళ్ళ కొడతావు? ఓకే, దాని కింద పోవాలి.
ఇక 500 ప్రైజ్ చూద్దాం.
ఇది కూడా గెలవాలి గాయస్, ఇది కూడా ఓడిపోయిండు.
ఇది కూడా ఓడిపోయిండు గాయస్, 500 ప్రైజ్
500 ప్రైజ్ కూడా ఓడిపోయిండు. ఈ రెండు దాంట్లో ఏది కొడతావు? ఓకే, దానికి కింద ఉండి కొట్టాలి. ఇది కూడా ఓడిపోయింది గాయస్.
ఓడిపోయిండు గాయస్, మనవాడు ఓడిపోయిండు.
లాస్ట్.
లాస్ట్ ఛాయిస్, ఒకటే ఒకటి ఛాయిస్ ఉన్నది.
తమ తమ
కొట్టే ముందు ఒకసారి
ఆగు.
తమ్దం.
ఇక ఓడిపోయిండు గాయస్. ఇక లాస్ట్ ఇదే ఫ్లవర్ ఉన్న బెలూన్స్.
ఒకటే బెలూన్స్ ఉన్నాయి, లాస్ట్ ఒకటే బెలూన్స్ ఉన్నాయి.
ఇక దీన్ని కూడా ఒకసారి ఛాన్స్ ఇద్దాం. ఇక లాస్ట్ సారి ఇక పలగొడతారు చూడండి.
పలగొడితే 1000 రూపాయలు. చీ, ఫ్లవర్ ఉన్నా పలగొడితే 1000.
స్టాప్.
ఓకే, పలగొట్టరా.
ఇక
ఏదన్నా ఒక్క బెలూన్ కూడా లేదన్న ఫ్లవర్.
ఈగ తెర్రయి ఈగ తెర్ర.
స్టాప్ కరుతో స్టాప్. గాయస్, వీడియో అయితే అయిపోయిందిగా.
కంప్లీట్ అయింది.
మనం ఏం చేసినామంటే ఒక 3 బెలూన్స్లో వాటర్ నింపి ఒక బెలూన్స్లో ఫ్లవర్ నింపినామని ఆయనకి చెప్పి ఛాలెంజ్ చేసినాం. కానీ మనం ఏం చేసినామంటే 4 బెలూన్స్లో నీళ్ళే చేసినాం, నీళ్ళే నింపినాం. అయితే అది
ఇసుకుండా పోయిండు. వాళ్ళ ఆ తమ్ముడు నాలుగు బెలూన్స్ పలగొట్టి ఏడ్చుకుంటా వెళ్ళిపోయిండు. అలా వాటర్ ఉన్నది. జస్ట్ ప్రాంక్ చేసిన వాని మీద. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. చలో గాయస్, వీడియో అయిపోయింది.
Bye guys.